వచ్చేటప్పటికి రేహా సీడ్స్ కంపెనీ వాళ్ళది న్యూ శాంపుల్ వెరైటీ. ఇది ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం పెనుగంచిప్రోలు విలేజ్లోకి రావటం జరిగింది. ఇది వేసినటువంటి రైతు అన్న, మీ పేరన్న?
హనుమంతరావు అండి, మల్లెబోయిన హనుమంతరావు.
మల్లబోయిన హనుమంతరావు అన్న వేయటం జరిగింది. ఇది వచ్చి మీకు ఎన్ని ప్యాకెట్లు ఇచ్చారన్న? ఇది
పాత గ్రాములు రెండు ఇచ్చారండి, యాభై గ్రాములు వచ్చినాయి రెండు ప్యాకెట్లు. రేహా కంపెనీ ఇచ్చారండి. వత్సవాయి మండలం శివన్న వచ్చిండు. ఇరవై రోజులు నలభై రోజులు పెంచామండి. ఏసీ ఇరవై రోజులు అవుతుంది.
ఇది నారు మీరు నర్సరీలో పెంచారండి లేకపోతే
ఒక్కసారి నర్సరీలోనే పెంచామండి. నర్సరీలోనే నలభై ఒక్క రోజులకి అయింది. నలభై ఐదు రోజుల కల్లా వేసాము, మొక్క వేసాము.
ఇప్పుడు వేసి తోట వేసి ఎన్ని రోజులు అవుతుందన్న?
తోట వేసి ఇరవై రోజులు అవుతుందండి.
ఇరవై రోజులు తోట వేసి అవుతుంది.
ఇరవై రోజులు అవుతుంది. ఒకసారి పాటు చేసామండి. ఆ పాట్లో ఒక కట్ట డిఏపి అను ఒక అరకట్ట యూరియా సొప్పును పెట్టామండి. ఒకసారి మందు కొట్టామండి, రీజెంట్ అను మామూలుగా కాపర్ కొట్టామండి.
రైతు సోదరులారా, ఇది మీరు చూస్తున్నటువంటి వెరైటీ రేహా సీడ్స్ వాళ్ళది న్యూ శాంపుల్ వెరైటీ.